హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సొంత ఇల్లు లేని వారికి అందరికీ కూడా భారీ శుభవార్త అండి. ఎవరైతే సొంత ఇల్లు లేకుండా ఇబ్బందులు పడుతూ ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే తెలిపింది. సో కొంతమందికి వచ్చేసి ప్రభుత్వం అయితే ఇల్లు అయితే కట్టించి అయితే డైరెక్ట్గా ఇస్తున్నారు. మరి కొంతమందికి వచ్చేసి లోన్ డబ్బులు అనేది బ్యాంకు ఖాతాలో వేస్తే మీరైతే ఆ ఇల్లు అనేది కట్టుకోవాలి. ఈ వీడియోలో ఎవరికి ఇల్లు కట్టిస్తున్నారు, ఇంకా ఎవరు సొంతంగా కట్టుకోవాలి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. అలాగే గత ప్రభుత్వంలో చాలామంది అయితే ఇంటి కోసం అప్లై అయితే చేశారు, వారందరికీ కూడా ఇల్లు అయితే రాలేదు. వారికి కూడా ఇప్పుడైతే గుడ్ న్యూస్ అండి. ఇంకా ఎవరైతే కొత్తగా స్థలం కోసం ఇంటి కోసం అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారో వారికి ఒక గుడ్ న్యూస్. ముఖ్యంగా వచ్చేసి చాలామంది గత ప్రభుత్వంలో ఇల్లు వచ్చిన వాళ్ళు అప్లై చేసుకొని సో సగం కట్టి ఆపేశారు, వాళ్ళకి కూడా ముఖ్యమైన గుడ్ న్యూస్లు అయితే వచ్చేసాయి. వీటన్నిటి గురించి ఈ వీడియోలో క్లియర్ అండ్ క్లారిటీగా అయితే చెప్తానండి. గత ప్రభుత్వంలో అప్లై చేసి ఇంకా కూడా రాకుండా ఎదురు చూసేవాళ్ళు, అలాగే గత ప్రభుత్వంలో సగం కట్టి ఇల్లులు ఆపేసిన వాళ్ళు, ఇంకా ఎవరైతే ఈ సంవత్సరం కూడా ఇంటికి అప్లై చేశారో ఇంకా కూడా ఎవరైతే అప్లై చేయలేదో వారందరికీ కూడా ఇళ్ల స్థలం అనేది ఎప్పుడు వస్తుంది, ఎవరికి కట్టించి ఇస్తున్నారు, ఎవరికి డబ్బులు ఇస్తున్నారు, దీని గురించి పూర్తి డీటెయిల్డ్గా ఈ వీడియోలో అయితే చెప్తానండి. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి అప్డేట్ కూడా నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చాలామంది సొంత ఇల్లు లేకుండా అయితే బాధపడుతూ ఉన్నారు కదా. సో దానికి సంబంధించి ముందుగా వచ్చేసి మనం గత ప్రభుత్వంలో ఎవరైతే ఇల్లులు అప్లై చేశారో వాళ్ళ గురించి అయితే మాట్లాడుకుందాము. అలాగే రెండు వేల పద్నాలుగు పదమూడు ఈ సమయంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు చాలామంది ఇల్లు సగం కట్టి ఆపేశారు. వాళ్ళకి కూడా శుభవార్త అండి. వాళ్ళకి కూడా ఎవరైతే సగం కట్టి ఆపేస్తున్నారో, ఎవరైతే పెండింగ్ బిల్స్తో వెయిట్ చేస్తూ ఉన్నారో వారందరికీ కూడా డబ్బులైతే మిగతా రావాల్సిన బిల్లులు అయితే పెడతామని చెప్పేసి చెప్తున్నారు. ఆ బిల్లులు కూడా మనకు అప్పట్లో చాలా తక్కువ కదా, అది కాకుండా ఇప్పుడు ఎంతైతే వస్తుందో ఆ విధంగా బిల్లులు అయితే ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. సో నెక్స్ట్ వచ్చేసి చాలామంది వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు అప్లై చేసి ఇంకా కూడా వాళ్ళకి డబ్బులు రాలేదు, అంటే వాళ్ళకి ఇంకా కూడా ఇల్లు రాలేదన్నమాట. అలాంటి వాళ్ళకి కూడా అద్దరిపోయే శుభవార్త ఏంటంటే వాళ్ళు ఇంకా అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా మీ పేపర్సు మంజూర్ అంటే మీకు వెరిఫికేషన్ లిస్టులో అయితే వెళ్ళిపోయి ఉన్నాయి. ఎవరైతే గత ప్రభుత్వంలో అప్లై చేసి ఎదురు చూస్తున్నారో మళ్ళీ కూడా మేము అప్లై చేయాలా లేదా అని చెప్పేసి చాలామంది అయితే అడుగుతున్నారు కదా. సో ఎవరైతే గత ప్రభుత్వంలో అప్లై చేశారో వాళ్ళైతే మళ్ళీ కూడా అప్లై అయితే చేయాల్సిన అవసరం లేదు, వెరిఫికేషన్ అయితే జరుగుతూ ఉంది. సో త్వరలోనే మీకు కూడా ఇల్లు వచ్చిందా లేకుంటే ఏదన్నా ప్రాబ్లం ఉందా అనే దాని గురించి ప్రభుత్వమే కాల్ చేసి మీకు ఫోన్ చేసి సచివాలయానికి పిలిపించి ఒక మీటింగ్ అనేది ఏర్పాటు చేసి కూడా చెప్తారు. అలాగే చాలామంది వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు సో సగం కట్టి ఇల్లు అయితే ఆపేశారు కదా, వాళ్ళకైతే గుడ్ న్యూస్ అండి. ఎందుకంటే సగం కట్టి ఆపేసిన వాళ్ళకి మనకేంటంటే మనం ఒక రౌండ్ కడితే దానికి వచ్చే డబ్బులు అనేది మనం కట్టి చూపించిన తర్వాత ప్రభుత్వం అయితే మనకి ఇస్తారు డబ్బులు. కానీ ఇప్పుడు గవర్నమెంట్ ఏంటంటే మనకు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారంటే ముందుగానే మీ అకౌంట్లో అయితే డబ్బులు అయితే వేస్తాము, ఆ తర్వాత మీరు చాలామంది పేమెంట్ లేక ఆ ఇల్లుల్ని అంటే మనకేం చెప్పారంటే మీ బిల్లులు మీకు వేస్తాము, ఇల్లు కట్టి చూపించండి అని అయితే చెప్పారు కదా. సో చాలామంది డబ్బులు లేవని చెప్పేసి అసలు వాటి జోలికి వాటి మాటకైతే వెళ్లకుండా ఆగిపోయారు. కానీ అలాంటి వాళ్ళకి ఏంటంటే మీరు ఇల్లు కట్టినా కట్టకపోయినా సో మీకు రావాల్సిన bill payment second bill payment అంటే మీకు ఎంతవరకు కట్టారో తర్వాత రావాల్సిన బిల్ పేమెంట్ అనేది వేస్తాము, మీరు కట్టి చూపించవచ్చు అని కూడా చెప్పారు. సో ఆల్మోస్ట్ చాలామందికి డబ్బులు అయితే పడ్డాయి, పడని వాళ్ళకు కూడా ఇంకా త్వరలోనే కూడా పడతాయి అన్నమాట. సో ఇదన్నమాట నేను చెప్పాను కదా, క్లియర్గా మీకు అర్థమైందో లేదో. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళకి, మీరు ఎవరైనా ఇళ్ల కోసం అప్లై చేసుకోవాలి అనుకుంటే మీరు అప్లికేషన్ అనేది సచివాలయంలో అయితే పన్నెండో తారీఖు నుంచి అయితే ఇవ్వచ్చండి. ఎవరైనా సొంత ఇంటి కోసం అప్లై చేసుకోవాలి అనుకుంటే పన్నెండో తారీఖున సచివాలయంలో అప్లికేషన్ ఇవ్వచ్చు. ఎవరైనా ఆల్రెడీ అప్లై చేసుకుంటే వాళ్ళకి కూడా ఈ నెల పదిహేనో తారీఖు నుంచి ఇల్లు మీకు స్థలం అనేది చూపిస్తారు, అలాగే పట్టా ఇస్తారు, లోన్ అనేది బ్యాంకులో అయితే వేస్తారు. మరీ ముఖ్యంగా ఒకవేళ మీరు అప్లై చేసేసుకొని ఉంటే మీకు అందరికీ కూడా అప్లై చేసుకున్న వాళ్ళకి, చేసుకోని వాళ్ళకి, మీరు చేసుకోబోయే వాళ్ళకి కూడా ఒక విషయం అయితే చెప్తాను. అది ఏంటంటే మీరు అప్లై చేసుకోవాలి అంటే ఎలాంటి జాగ్రత్తలు ఉండాలి, మీ దగ్గర ఏమేమి ఉండాలి, ఇవన్నీ క్లియర్గా చెప్తాను. ఆల్రెడీ అప్లై చేసుకున్న వాళ్ళు కూడా ఈ విషయం అయితే వినండి. ఎందుకంటే కొంతమంది అప్లై చేసిన వెంటనే కూడా మీకు ఇల్లు వస్తుందని అయితే ఉండదు. ఎందుకంటే ఏదో ఒక పెండింగ్ అనేది ఉంటుంది. ఈ పెండింగ్స్లో మీకు అన్నీ కూడా సాల్వ్గా క్లియర్గా ఉండలేదు, మీరు చూసుకోవచ్చు. సో ఏంటంటే మహిళలకు మాత్రమే ఇల్లు అనేది ఇస్తారండి, ఆడవాళ్ళకు మాత్రమే, అలాగే ఆంధ్రప్రదేశ్కి చెందిన వారైతే మాత్రమే ఉండాలి. సో ఇల్లు స్థలం రావాలి, ఇల్లు రావాలి అంటే ఇన్కమ్ ట్యాక్స్ అనేది మీరు కడుతూ ఉంటే రాదు, గవర్నమెంట్ ఉద్యోగం అనేది చేస్తూ ఉంటే రాదు. అలాగే ఐదు అలాగే ఐదు ఎకరాల కంటే మీకు మాగాని ఎక్కువ ఉన్నా కూడా ఇంటి స్థలం అయితే రాదు. అలాగే రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలి, ఇన్కమ్ క్యాస్ట్ కూడా ఖచ్చితంగా ఉండాలి, అలాగే మీ దగ్గర బ్యాంకు బుక్ కూడా ఉండాలి, గవర్నమెంట్ హౌస్ గవర్నమెంట్ జాబ్ చేసే వాళ్ళకి కూడా ఇవ్వరు. ఇంకా మీరు ఈ ప్రభుత్వంలోనే కాకుండా ఏ ప్రభుత్వంలో అయినా సరే, పాత నాటి ప్రభుత్వంలో అయినా సరే, ప్రభుత్వంలో ఏ ప్రభుత్వంలో అంటే మనకు చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ ఇంతకుముందు ఇల్లులు ఇచ్చారు కదా, వాళ్ళు కనుక ఇల్లులు ఇచ్చి మీరు కట్టుకొని కనుక ఉంటే మళ్ళీ ఇప్పుడు ఇస్తారేమో అనుకుంటారేమో, అలా అయితే ఇవ్వరు. ఇంకా మీ రేషన్ కార్డులో ఎవరికైనా ఇల్లు అనేది వచ్చుంటే మళ్ళీ కూడా మీ రేషన్ కార్డులో ఉన్న వాళ్ళకి కూడా ఇల్లు అయితే ఇవ్వరు. ఇదన్నమాట రేషన్ కార్డుకి సంబంధించి. ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళకి, బ్యా జాబ్ చేసే వాళ్ళకి, అంటే గవర్నమెంట్ ఉద్యోగం చేసే వాళ్ళకి, గవర్నమెంట్ నుంచి పెన్షన్లు తీసుకునే వాళ్ళకి, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఎవరికి కూడా ఇవ్వరు. సో మిగతా వాళ్ళకి అందరికీ కూడా ఇస్తారు. అది కూడా రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి మాత్రమే. తెల్ల రేషన్ కార్డు కలిగిన వారికి అందరికీ కూడా ఈ ఉచిత ఇల్లు అనేది ఇస్తారు. మరి ముఖ్యంగా ఇప్పుడు చెప్పబోయే విషయం ఏంటంటే, కొంతమందికి కట్టిస్తారు, కొంతమంది వాళ్ళే కట్టుకోవాలని చెప్పాను కదా. కొంతమంది ఏంటంటే వాళ్ళ దగ్గర స్తోమత లేక ఏం లేక కొంతమంది ఇబ్బంది పడతారు ఇల్లు కట్టుకోవడానికి కూడా. అలాంటి వాళ్ళకు కూడా ప్రభుత్వం అయితే ఇల్లు అయితే కట్టిస్తామని అయితే చెప్తున్నారు. సో ఒకటండి, ఇక్కడ ఏంటంటే మీరు కట్టుకునే విధంగా అయితే ప్రభుత్వం కట్టించే ఇల్లు అయితే ఉండవు. మనం కట్టుకునే విధంగా అంత స్ట్రాంగ్గా ప్రభుత్వం అయితే కట్టించే ఇల్లులు అయితే ఉండవు. తర్వాత వాళ్ళు కట్టించిన తర్వాత ఇంటికి ఏదైనా ప్రాబ్లం వచ్చిన తర్వాత మీరు కట్టిన ఇల్లు ఇలా ఉందంటే అప్పుడు మనకు ప్రభుత్వం అయితే అస్సలు రెస్పాండ్ కారు. కట్టుకునే వాళ్ళు కట్టుకోవచ్చు, కట్టుకోలేని వాళ్ళకి మేము కట్టిస్తామని అయితే ప్రభుత్వం నోటీసులు కూడా జారీ చేసింది. బట్ ఏంటంటే మనం ప్రభుత్వం అంటే ప్రభుత్వం వచ్చి చంద్రబాబు నాయుడు వచ్చి కట్టరు, వాళ్ళు ఎవరికొరకో అప్పచెప్తారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఏదో కట్టినాంలే కట్టినాం అన్నట్టుగా కట్టేసి వెళ్ళిపోతారు. ఆ తర్వాత వర్షాకాలంలో ఏదైనా ప్రాబ్లం వచ్చినా సరే ప్రభుత్వం అప్పుడు మనకు రెస్పాండ్ కారు. అందుకే మనలో చిన్నగా అయినా పెద్దగా అయినా ఉన్నంతలో మనం కట్టుకోగలిగితే మనమే కట్టుకోవడమే చాలా మంచిదనేది నా అభిప్రాయము. సో మీకేమనిపిస్తుందో కామెంట్ అయితే చేసేయండి. సో ఇదన్నమాట హౌస్కి సంబంధించి ఈ నెల పన్నెండో తారీఖు నుంచి అప్లికేషన్లు అయితే మళ్ళీ కూడా తీసుకుంటున్నారు. సో అలాగే అప్లికేషన్ తీసుకొని ఎవరైతే వెరిఫికేషన్లో అంటే మంజూరైనారో సో వారందరికీ కూడా ఇల్లు అయితే శాంక్షన్ అయిపోయిందండి. శాంక్షన్ అయిపోయిన పేర్లు లిస్టు కూడా త్వరలోనే సచివాలయం వాళ్ళు మీకు కాల్ చేసి చెప్తారు. ఇల్లు అయితే ఇస్తారు. మూడు సెంట్లు గ్రామీణ ప్రాంతంలో ఉండే వాళ్ళకి మూడు సెంట్లు, పట్టణ ప్రాంతంలో ఉండే వాళ్ళకి రెండు సెంట్లు, ఇద్దరికి కూడా నాలుగు లక్షల రూపాయలు అనేది డబ్బులు అయితే ఇస్తారు. సో ఇదన్నమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.